Hi friends, welcome to Rishi Creations. Friends, మరి శ్రీ శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో రేమట నడిపి గిడ్డయ్య నాయుడు గారి యొక్క జత మరి రేపు జరగబోయేటువంటి పెద్ద కొత్తపల్లి సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకైతే మరి ఈరోజు నిర్వహించినటువంటి తరిగోపుల న్యూ కేటగిరీ విభాగంలో రేమట నడిపి గిడ్డయ్య నాయుడు గారి యొక్క జత వచ్చేసి పాల్గొన్న పది జతల్లో నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయలను అయితే కైవసం చేసుకుని మరి రేపు జరిగేటువంటి పెద్ద కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు అయితే బయలుదేరుతున్నాయి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి రేపు కూడా మరి ఏ బహుమతిని అయితే సాధిస్తాయో. మరి మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు నాలుగు బహుమతుల వరకు సాధిస్తూ వస్తున్నటువంటి జత. మరి రీసెంట్ అదిలేటి స్వామి న్యూ కేటగిరీ విభాగంలో ఆరో బహుమతిని సాధించి తరిగోపుల గ్రామానికి వచ్చి మరి ఇక్కడ కూడా మరి నాలుగవ బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి ఇక్కడి నుండి మరి రేపు జరిగేటువంటి పెద్ద కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు అయితే బయలుదేరుతున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్, మరి రేపు మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఖచ్చితంగా బహుమతిని సాధిస్తూ వస్తున్నటువంటి జత. మరి మొదటి మూడు బహుమతుల వరకు అయితే సాధిస్తున్నాయి. మరి శ్రీ శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో రేమట నడిపి గిడ్డాయి నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం. ఓకే ఫ్రెండ్స్, మరి.